తెలియజేస్తున్నారు. మన బాబు గారికి వల్లనే ఈ అభివృద్ధి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటిది అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకొని ఓటర్సు తమ యొక్క పర్సంటేజ్ను కూడా ఈసారి పెంచడం జరిగింది. ఈ ఇండియాలో జరిగినటువంటి ఎలక్షన్స్లో అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపే మొగ్గు చూపడానికి కారణము అందరూ టఫ్ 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 అన్నారు. ఇక్కడ టఫ్ కాదు, ఈ విధమైనటువంటి ఫలితాలు ఎవరి ఊహకు అందలేదు. ఎగ్జిట్ పోల్స్కు భిన్నంగా జరగడం జరిగింది. అంటే జనాల్లో ఏ విధమైనటువంటి కసితో వేశారు ఓటు, ఇది ప్రజా తీర్పు. కాబట్టి అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కాంక్షిస్తూ మరింత మరి మంచి పనులు చేసి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరుస్తూ, లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ, తెలుగుదేశంలో ఉండే కార్యకర్త ఎన్డీఏ అంటే పవన్ కళ్యాణ్, తర్వాత బీజేపీ కూటమి, అందరూ బీజేపీ, పవన్ కళ్యాణ్, ఈ తెలుగుదేశం, ఈ అందరి యొక్క సమిష్టి కృషి వల్ల తెలుగు రాష్ట్రాలన్నీ బాగుండాలని చెప్పి మనసారా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ. Thank you.